Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన పదమూడో భాగాన్ని వినేద్దాం. మూర్తి గారికి ఫోన్ రాగానే మాట్లాడి సుధా అడుగుతున్నా ఏమీ చెప్పకుండా నాతో రండి అని తార, సుధా, శ్రావ్యని తీసుకుని బయలుదేరాడు. నేరుగా తీసుకుని వచ్చి హాస్పిటల్ ముందు కారు ఆపాడు. వాళ్ళ ముగ్గురికి ఏమీ అర్థం కాలేదు. ఏంటండి హాస్పిటల్కి తీసుకొచ్చారు అని అడిగింది సుధా. మూర్తిగారు సమాధానం ఇవ్వకుండా వెళ్ళి రిసెప్షన్లో అడిగాడు. రిసెప్షనిస్ట్ చెప్పింది విని తార షాక్ అయింది. ఒళ్ళు తూలినట్టు అనిపించగానే సుధని పట్టుకుంది. సుధా బాధని బయటికి కనపడనివ్వకుండా బాధపడుతుంది. శ్రావ్యకి ఏమీ అర్థం కాక వాళ్ళని చూస్తుంది. మూర్తిగారు లిఫ్ట్ వైపు నడిచారు. సుధా, శ్రావ్య ఇద్దరు తారని పట్టుకొని చిన్నగా లిఫ్ట్ దగ్గరికి వచ్చారు. లిఫ్ట్ సెకండ్ ఫ్లోర్లో ఆగగానే మూర్తిగారు వడివడిగా కారు క్యారిడార్లోకి నడిచారు. వెనకాలే వీళ్ళు వెళ్ళారు. క్యారిడార్లో వసు చైర్లో కూర్చుని ఉంది. రఘురామ్ గారు ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నారు. సుధా తారని కూర్చోబెట్టి వసు పక్కన కూర్చుంది. శ్రావ్య తారని పట్టుకుని కూర్చుంది. సుధా వసుధార వసుంధర భుజం మీద చేయి వేసి ఎలా జరిగింది వదిన అని అడిగింది. రాత్రి పదింటికి ఫోన్ వచ్చింది, ఇలా జరిగిందని మేము వచ్చేటప్పటికి ఐసీలో ఉన్నాడు అని చెబుతుంటే కళ్ళల్లో నుండి నీళ్లు జలజల చెంపల మీద జారిపోతున్నాయి వసుంధరకి. ఏం కాదు వదిన, బాధపడద్దు, అంతా మంచి జరుగుతుంది అంటుంది సుధా. వసుంధర కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ తారా వైపుకు తిరిగింది. తారా భుజం పట్టుకుని తారా తారా అని పట్టుకుని కదిపింది. తారా ఉలిక్కిపడి చుట్టూ చూసి వసుని పట్టుకుని, అత్తయ్య నేను అర్జెంటుగా తనని చూడాలి, ప్లీజ్ ఇప్పుడే నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళండి అని వెక్కిళ్ళు పెట్టి ఏడ్చింది. తారా వెన్ను నిమురుతూ మెల్లిగా ఊరుకో తారా, ఏం కాదు ఊరుకో, లోపల డాక్టర్స్ ఆపరేషన్ చేస్తున్నారు, ఇప్పుడు వెళ్ళడం కుదరదు అన్నది వసుంధర. కూతుర్ని అలా చూసి మూర్తిగారు అల్లుడి పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని భయపడాలో, ఏదైనా జరిగితే కూతురు జీవితం ఏమవుతుందో అని భయపడాలో అని అర్థం కాని స్థితిలో ఉన్నారు. గుండె ధైర్యం చేసుకుని రఘురామ్ గారి దగ్గరికి వెళ్ళి రఘురామ్ గారితో ఎలా జరిగింది బావగారు అని అడిగారు మూర్తి. పూర్తిగా తెలీదు బావగారు, ముగ్గురిలో ఎవరో ఒకరి స్పృహ వస్తే గాని ఏం జరిగిందో తెలీదు అంటాడు రఘురామ్. అల్లుడు గారికి ఎలా ఉందంట అన్నాడు మూర్తిగారు. డాక్టర్స్ లోపలికి వెళ్ళారే కానీ ఇంకా బయటికి రాలేదు, నా ఆశలన్నీ వాడి మీదే, వాడికి ఏదైనా అయితే నేను తట్టుకోలేను బావగారు అన్నాడు రఘురామ్. ఊరుకోండి బావగారు, అల్లుడు గారికి ఏం కాదు, లేచి ఎప్పట్లానే తిరుగుతాడు చూడండి. మూర్తిగారు ఫోన్ రింగ్ అయింది. ఒక్క నిమిషం బావగారు అని రఘురామ్ పక్కకెళ్ళాడు. హలో అన్నాడు. అంకుల్, తారా పడుకుందా? తనకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అన్నాడు వంశీ. తన ఫోన్ ఇంట్లో ఉంది వంశీ, మేము హాస్పిటల్లో ఉన్నాం అన్నాడు మూర్తి. ఏమైంది అంకుల్ తారకి? తారకి ఏమీ లేదు వంశీ, అల్లుడు గారికి యాక్సిడెంట్ అయింది. ఏంటి యాక్సిడెంటా? శ్రీక ఎప్పుడు, ఎలా అని కంగారు పడుతూ అడిగాడు.
అవును వంశీ అన్నాడు మూర్తి. ఏ హాస్పిటల్ అంకుల్? నేను ఇప్పుడే వస్తాను అన్నాడు వంశీ. ఇప్పుడు వద్దులే వంశీ, మీరు కూడా ప్రయాణం చేసి వచ్చారుగా, ఇప్పుడు వచ్చి చేసేది కూడా ఏమీ లేదు, రెస్ట్ తీసుకో, చాలా లేట్ అయింది, రేపు మార్నింగ్ రా అని హాస్పిటల్ పేరు చెప్పాడు మూర్తి. సరే అంకుల్, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి అన్నాడు వంశీ. సో అందరికీ తెలిసిపోయింది కదా ఏమైందో, యాక్సిడెంట్ ఎలా జరిగిందో చూద్దాం రండి. శ్రీ తారతో మాట్లాడి యోగేష్ దగ్గర నుండి కార్ కేసు తీసుకుని శ్రీ డ్రైవ్ చేస్తున్నాడు. ప్రియా ఎందుకు వెళ్ళిపోయిందిరా? శ్రీ, నిన్న నైట్ మీరిద్దరు టెర్రస్ పైకి వెళ్ళారుగా మాట్లాడుకోవడానికి, ఏం జరిగింది అన్నాడు యోగేష్. శ్రీ యోగేష్ వైపు సీరియస్గా ఒక లెక్కిచ్చి నైట్ ఏం జరిగింది గుర్తు చేసుకున్నాడు. ఏంటి శ్రీ, నేను మాట్లాడుతుంటే ఏం మాట్లాడవేంటి అన్నాడు యోగేష్. ఇంకా ఏం మాట్లాడరా, చేసిందంతా చేసి అన్నాడు శ్రీ. నేనేం చేశానురా అన్నాడు యోగేష్. లావణ్య, నువ్వు కూడా వీడితో కలిసి ఇలా చేస్తావని అనుకోలేదు అన్నాడు శ్రీ. తనేం చేసిందిరా మధ్యలో తనని తీసుకుని వస్తావు, మీరిద్దరు తోడు దొంగలు కదరా. శ్రీ, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు అన్నది లావణ్య. ఇంకా ఎందుకు నటిస్తారు, నాతో ఫ్రెండ్లీగా ఉంటూ ఇంత నమ్మక ద్రోహం చేస్తారని అస్సలు అనుకోలేదు. ప్రియా నాకంతా చెప్పింది. ఏం చెప్పిందిరా? అయినా అది చెప్పగానే మమ్మల్ని అనుమానిస్తావా? ఆ ఆ ప్రియా చెప్పేవన్నీ అబద్ధాలే, దాని మాటలు నమ్మద్దు బావా అన్నది లావణ్య. దాని మాటలు నమ్మద్దు ఆ అంటే మీ మాటలు నమ్మాలా అన్నాడు శ్రీ. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇప్పుడు చీట్ చేసినట్టు ఇది కూడా అబద్ధమని అనుకోవచ్చుగా అన్నది లావణ్య. ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నారు, ఎన్ని చెబుతున్నారు మీరు, ఛీ మీరు అసలు మనుషులేనా అన్నాడు. అది కాదు బావా, నువ్వు నన్ను అలా పిలిచే అర్హత పోగొట్టుకున్నావు, మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అన్నాడు శ్రీ. రే శ్రీ, నేను చెప్పేది వినరా అన్నాడు యోగేష్. ఇంకా వినాలి మీ ఇద్దరి మాటలు. మాటలు విని తారని ఎంతగా హింసించాను, అనవసరంగా ఒక అమాయకురాలని ఎంత క్షోభ పెట్టాను, ఎన్ని మాటలు అన్నాను. ఇదంతా చూస్తూ కూడా నువ్వు ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు కదా లావణ్య. ఇప్పుడు తారకి నా ముఖం ఎలా చూపించాలి, తనకి ఎలా ఎదురుపడాలి? వీళ్ళు ఇలా గొడవ పడుతూ మాట్లాడుతూ ఉంటే ఎదురుగా ఒక లారీ బ్రేక్స్ ఫెయిల్ అయ్యి రోడ్డు మీద అడ్డదిడ్డంగా వస్తుంది. సడన్గా చూసిన యోగేష్ రే శ్రీ అంటూ స్టీరింగ్ని పక్కకు తిప్పేశాడు. కార్ రోడ్డు దిగి చెట్టల్లో తుప్పల్లో గుండా ఫోర్స్గా వెళ్ళి అక్కడున్న ఒక చెట్టుని గుద్దింది. కార్ బ్యానెట్ వెళ్ళి చెట్టుని గుద్దుకోగానే ఫ్రంట్ గ్లాస్ పగిలి గ్లాస్ ముక్కలు వచ్చి శ్రీకి యోగేష్కి గుచ్చుకున్నాయి. లావణ్య లావణ్య తల ఫోర్స్గా వెళ్ళి ముందు సీటుకి తగిలింది. అటువైపు వెళ్తున్న వాళ్ళు చూసి వెంటనే వన్ నాట్ ఎయిట్కి పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. వన్ నాట్ ఎయిట్ వచ్చి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. పోలీసులు శ్రీ మొబైల్లో లాస్ట్ కాల్ చూసి కాల్ చేసి చెప్పారు. అది రఘురామ్ గారి నంబర్. వీళ్ళ గొడవకు ముందు రఘురామ్ గారు ఫోన్ చేసి ఎంతవరకు వచ్చారు అని అడిగారు. సో పోలీసులు ఆ నెంబర్కి ఫోన్ చేసి విషయం చెప్పగానే రఘురామ్ గారు తనెవరో చెప్పి ఫోన్ ఎస్ఐకి ఇవ్వమన్నారు. రఘురామ్ గారు ఎస్ఐతో మాట్లాడి సిటీలో ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయించారు. రఘురామ్ గారు వెంటనే సిటీలో ఉన్న ఫేమస్ డాక్టర్స్ని ఇమీడియట్గా రప్పించారు. రఘురామ్ గారు యోగేష్ పేరెంట్స్కి లావణ్య పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశారు.
ఇప్పుడు ప్రజెంట్లోకి వద్దాం. అందరూ డాక్టర్స్ వచ్చి ఏమి చెబుతున్నారో భయం భయంగా ఐసీయూ వైపు చూస్తూ ఉన్నారు. కాసేపటికి శ్రీ రూమ్ నుండి డాక్టర్స్ రాగానే అందరూ వెళ్ళారు. డాక్టర్ ఎలా ఉంది, వెళ్ళి చూడొచ్చా అని రఘురామ్ అడుగుతాడు. He is out of danger, but స్పృహ రావడానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టొచ్చు, లేదంటే ఇంకో టూ డేస్ పట్టొచ్చు. ఎందుకంటే తలకి బలంగా తగిలాయి, బాగా అదిరింది కూడా. అతనికి స్పృహ వచ్చాక రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు వెళ్ళి చూడండి. ఇప్పుడు వెళితే ఇన్ఫెక్షన్ అవుతుంది. డాక్టర్ చెప్పింది విని అందరూ అక్కడున్న చైర్స్ మీద కూర్చున్నారు. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కలిసి చేస్తున్న ప ఒకే పని, శ్రీని కాపాడమని దేవుడికి మనసులోని దండం పెట్టుకోవడం. యోగేష్ పేరెంట్స్ యోగేష్ కోసం బాధపడుతున్నారు. లావణ్య పేరెంట్స్ వచ్చారు. రాగానే అన్నయ్య ఏమైంది లావణ్యకి అని ఏడుస్తూ రఘురామ్ గారి గుండెలపైన వాలిపోయింది. లలి, ఏం కాలేదురా, చిన్న చిన్న దెబ్బలంతే, ఇంకేమీ లేదు. ఇలా అయిపోతే ఎలా చెప్పు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి అని వసుంధర లల్లిని తీసుకెళ్ళిపో, వెళ్ళి కూర్చో అని పంపించి రమణ దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేసి ఏం కాలేదు అన్నట్టుగా భుజం తట్టారు. కాసేపటి తర్వాత రఘురామ్ గారు మూర్తి గారితో, ఇంతమంది ఇక్కడ ఉండి చేసేది ఏమీ లేదు, నేను రమణ ఉంటాం, మీరు వీళ్ళని తీసుకుని ఇంటికెళ్ళండి అన్నాడు. అది కాదు బావగారు అని చెప్పబోతుంటే మధ్యలోనే ఆపి పర్లేదు వెళ్ళండి అని అందరినీ బలవంతంగా ఇంటికి పంపించారు రఘురామ్ గారు. తార మాత్రం ఇంటికి వెళ్ళడానికి ససేమీరా ఒప్పుకోలేదు. ఏమైనా సరే శ్రీ కళ్ళు తెరిచే వరకు తను అక్కడే ఉండాలని నిర్ణయించుకుంది. అందరూ ఎంత చెప్పినా ఎవరి మాట వినకపోవడంతో హాస్పిటల్లో తార రఘురామ్ గారిని ఉంచి మిగిలిన అందరూ ఇంటికి చేరుకున్నారు. మూర్తిగారు, సుధా, శ్రావ్య ఉదయాన్నే వస్తామని చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ నైట్ ఎవరికీ నిద్రలేదు. మూర్తిగారు సుధని ఓదారుస్తున్నారు. సుధా, శ్రావ్య నువ్వు పడుకో, పడుకుందు కదా రామ్మ అన్నది. పర్లేదులే ఆంటీ, కాసేపు ఆగి పడుకుంటాను అన్నది శ్రావ్య. ఏంటండి ఇలా జరిగింది, ఇప్పుడు మన అమ్మాయి పరిస్థితి ఏంటండి అని సుధా అడుగుతుంది. ఏం కాదు, డాక్టర్స్ చెప్పారుగా అవుట్ ఆఫ్ డేంజర్ అని. మనం ఇలా బాధపడితే ఎలా చెప్పు, బుజ్జి ఇంకా డల్ అయిపోతుంది. లోపల బాధ ఉన్నా పైకి మనం ధైర్యంగా కనపడాలి. వెళ్ళు శ్రావ్యకి బుజ్జి రూమ్ చూపించు, పడుకుంటుంది. శ్రావ్య వెళ్ళమ్మా, వెళ్ళి పడుకో. సుధా సరే అని శ్రావ్యని తీసుకుని రూమ్లోకి వెళ్ళి బెడ్షీట్ బెడ్షీట్ చేసి శ్రావ్యని పడుకోమనింది. మార్నింగ్ అయింది. మూర్తి గారు హాల్లో కూర్చొని పేపర్ చదువుతున్నారు. మీరు రెడీ అయితే టిఫిన్ చేసి హాస్పిటల్కి బయలుదేరాం బయలుదేరదాం అంది సుధా. శ్రావ్య లేచిందా, తను హాస్టల్కి వెళ్తుందేమో కనుక్కో అన్నాడు మూర్తిగారు. హా సరేనండి, రండి మీకు టిఫిన్ పెట్టి నేను వెల్ వెళ్ళి లేపుతాను అన్నది సుధా. సుధా మూర్తిగారికి టిఫిన్ పెట్టి శ్రావ్యని లేపడానికి వెళ్ళింది. కానీ అప్పటికే లేచి రెడీ అవుతుంది. శ్రావ్య లేచావా? హా ఆంటీ. శ్రావ్య నువ్వు హాస్టల్కి వెళ్తానంటే మీ అంకుల్ దిగబెడతాడు నిన్ను అన్నారు. మీకు ఇబ్బంది లేదంటే ఒక టూ డేస్ ఆగి వెళ్తానంటీ, ఈలోపు శ్రీకి స్పృహ వస్తుందిగా, అతన్ని చూసి వెళ్తాను, మళ్ళీ హాస్టల్కి వెళ్తే రావడం కుదరదు అన్నది శ్రావ్య. అయ్యో ఇబ్బంది ఏముందమ్మా, నువ్వు మా తారాలాగే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు, మాకేమీ ఇబ్బంది లేదు. నువ్వు హాస్టల్లో కాకుండా ఇక్కడే ఉండి కాలేజీకి వెళ్తా అన్నా మాకేం అభ్యంతరం లేదు.
కాలేజీకి ఇక్కడ నుండి చాలా దూరం అవుతుంది ఆంటీ, సో నేను హాస్టల్కే వెళ్ళిపోతాను అన్నది శ్రావ్య. నీ ఇష్టం శ్రావ్య, సరేరా టిఫిన్ చేద్దు. ఇద్దరు టిఫిన్ చేసి హాట్ ప్యాక్లో తారకి రఘురామ్ గారికి టిఫిన్ పెట్టుకుంది. ముగ్గురు హాస్పిటల్కి బయలుదేరారు. రాత్రంతా నిద్ర లేకపోవడంతో తార ముఖం అంతా వడి వడిలిపోయి ఉంది. మూర్తిగారికి సుధకి తారను అలా చూడగానే దిగులు అందుకుంది. నైట్ రఘురామ్ గారు హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి రూమ్ అరేంజ్ చేశారు. తారని అక్కడ పడుకోమన్నారు. కానీ తార వినకుండా అక్కడే కూర్చొని ఐసీ వైపు అలానే చూస్తూ ఉంది. రఘురామ్ గారు ఎంత చెప్పినా వినలేదు. తారకి తోడుగా ఆయన కూడా అక్కడే కూర్చున్నారు. సుధా శ్రావ్య బలవంతంగా రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఫ్రెష్ అవ్వమన్నారు. తార ఫ్రెష్ అయ్యాక వద్దంటున్న సుధా తారకి టిఫిన్ తినిపించింది. అన్నయ్య గారు మీరెళ్ళి ఫ్రెష్ అయ్యి రవ్వండి ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ తిందురు అన్నది సుధా. వద్దులే అమ్మ, వసు బయలుదేరింది, వచ్చేస్తూ ఉంటుంది అన్నాడు రఘురాం. పర్లేదు బావగారు, మీరు వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. రఘురాం గారు ఫ్రెష్ అయ్యాక సుధా ప్లేట్లో టిఫిన్ పెట్టించింది. వసు, జానకమ్మ గారు, లలిత, రమణ అందరూ వచ్చారు. ఏరా రఘు, రాత్రి నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చారే అన్నది జానకమ్మ. నిన్ను కంగారు పెట్టడం ఎందుకనిలేమ్మా అన్నాడు రఘురాం. ఇంతలో డాక్టర్ వచ్చి లావణ్యకి స్పృహ వచ్చింది, రూమ్కి షిఫ్ట్ చేయగానే ఇద్దరు ఇద్దరుగా వెళ్ళి చూడండి అని చెప్పారు. డాక్టర్ మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి అని అడిగాడు రఘురాం. శ్రీ పరిస్థితి కొంచెం బెటర్ అని చెప్పొచ్చు, బట్ ఆ అబ్బాయి యోగేష్ ఉన్నాడే, అతని కండిషన్ క్రిటికల్గా ఉంది అన్నాడు డాక్టర్. అది వినగానే యోగేష్ వాళ్ళ అమ్మ బావురుమంది. సుధా, వసుధ వసుంధర వెళ్ళి ఆమెను ఓదార్చారు. యోగేష్ అమ్మా నాన్న చేత బలవంతంగా టిఫిన్ తినిపించారు. వాళ్ళ కోసం ఎవరూ రాలేదు, నైట్ నుండి అలాగే ఉన్నారు. తార శ్రీని ఒకసారి చూడాలని పట్టుబట్టడంతో డాక్టర్తో మాట్లాడి తారను లోపలికి పంపారు. అతని శరీరం నిండా వైర్లతో, ముఖానికి ఆక్సిజన్ మాస్క్తో ఉన్న శ్రీని అలా చూడగానే అప్పటి వరకు ఆపుకున్న ఏడుపు మళ్ళీ తన్నుకొచ్చింది. శ్రీ చేతిని పట్టుకుని అలా చూస్తూ ఉంది. కళ్ళలో నుండి తనకు తెలియకుండానే కన్నీరు తన చెంపలపైన జారిపోతూ ఉన్నాయి. శ్రీ, ఈరోజు నా మనసంతా బాధగా ఉంది. నేను ఏడు ఏడుస్తున్నానో లేక నా మనసు ఏడుస్తుందో తెలియడం లేదు. ఎప్పుడు నీతో మాట్లాడాలి అని అనుకుంటా, కానీ నీ మనసులో నాకే విలువ లేనప్పుడు ఇక నా మాటకి ఏం విలువ ఉంటుంది అని మాట్లాడను. నువ్వు నాతో మాట్లాడకుండా ఉండగలిగినప్పుడు నేనెందుకు ఉండలేకపోతున్నాను? నువ్వు కోపంలో తిట్టినప్పుడు నేను ఎందుకు తిరిగి తిట్టలేకపోతున్నాను? నువ్వు నన్ను పట్టించుకోకుండా ఉన్నప్పుడు నేను ఎందుకు అలా ఉండలేకపోతున్నాను? ఎందుకో తెలుసా? నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కాబట్టి. శ్రీ, వింటున్నావా? నిన్ను చూడకుండా కొన్ని గంటలు ఉండగలనేమో, నీతో మాట్లాడకుండా కొన్ని రోజులు ఉండగలనేమో, నిన్ను తలుచుకోకుండా ఒక క్షణం కూడా ఉండలేను. ఎందుకు పరిచయం అయ్యావో ఏమిటో ఈ అర్థం కాని బంధం. ఏదో రోజు నా నుండి దూరం అవుతావని తెలిసిన నా మనసు నిన్నే కోరుకుంటుంది. శ్రీ, లే, అలా ఉండకు, లేచి నాతో మాట్లాడు, పోనీ తిట్టు ప్లీజ్ అని ఏదేదో మాట్లాడుతూ ఉంది. తార మాటలు శ్రీ మనసుకి చేరి కంటి చివర నుండి కన్నీరు కారుతుంది. కానీ కళ్ళు తెరవలేకున్నాడు. బలవంతంగా తెరవాలని చూస్తున్న శ్రీ వల్ల కావడం లేదు. నర్స్ వచ్చి, మేడం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, ప్లీజ్ మీరు వెళ్ళండి, డాక్టర్ వస్తే మమ్మల్ని అంటారు, ప్లీజ్ మేడం.
నర్సుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కళ్ళు తుడుచుకుని శ్రీ చేతిని వదలలేక వదిలింది తార. తార బయటికి రాగానే గీత వచ్చి తారని హగ్ చేసుకుంది. తార కూడా హగ్ చేసుకుని ఏడుస్తుంది. గీత, ఏంటిది, తను మొదలే బాధలో ఉంది, తారని ఓదార్చాల్సింది పోయి ఇంకా బాధ పెడుతున్నావు. ఇద్దరూ తేరుకుని వెళ్ళి చైర్స్లో కూర్చున్నారు. అనన్య తారని గట్టిగా పట్టుకుని కూర్చుంది. శ్రీ మనతో వ్యాన్లో వచ్చి ఉంటే ఇలా జరిగేదే కాదు వంశీ. నాతో చాలా బాధగా మాట్లాడాడు. నేను ఎప్పుడూ శ్రీ అంత బాధపడడం చూడలేదు. తను బాధపడడం చూసి నేను మనతోనే రమ్మని చెప్పి ఉంటే బాగుండేది. తను అంత బాధలో ఉంటే నేను ఏవేవో మాట్లాడాను. నాదే తప్పు, నా వల్లే ఇలా జరిగింది అని ఏడుస్తుంది తార. అలా ఎందుకు అనుకుంటావు? లారీకి బ్రేక్స్ ఫెయిల్ అయినాయి అని అంటున్నారుగా, దానికి నిన్ను నువ్వెందుకు బ్లేమ్ చేసుకుంటావు? ఊరుకో గీత, అది టైం అంతే అని జరగాలని ఉంది అన్నది గీత. తార బాధపడడం చూస్తున్న జానకమ్మ గారు లేచి తార దగ్గరికి వచ్చింది. అనన్య లేచి జానకమ్మ గారిని కూర్చోమని చెప్పి తను పక్క చైర్లో కూర్చుంది. తార తార పక్కన కూర్చొని జానకమ్మ గారు తన వెన్ను నిమురుతూ ఉన్నారు. తారకి జానకమ్మ గారిని చూశాక అమ్మమ్మ అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. చూడు, నువ్వు ఇలా ఏడిస్తే ఎలా చెప్పు, రేపు వాడు లేచాక నువ్వు ఇలా కనిపిస్తే ఎలా చెప్పు, వాడికి ఏమీ కాదు అని డాక్టర్స్ చెప్తున్నారు కదా, ఊరుకో సితారా, మా బంగారం కదూ, కళ్ళు తుడుచుకో అన్నది జానకమ్మ. తారకి జానకమ్మ గారిని చూశాక కాస్త ధైర్యం వచ్చి కళ్ళు తుడుచుకొని అలాగే జానకమ్మ గారి భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకొని పడుకుంది. లావణ్యకి స్పృహ రాగానే రూమ్కి షిఫ్ట్ చేశారు. ముందు రమణ, లలిత వెళ్ళారు. లలిత లావణ్యని అలా చూడగానే రమణని పట్టుకుని ఏడ్చేసింది. లావణ్య దగ్గరికి వెళ్ళి ఒళ్ళంతా తడిమి చూసింది. లావణ్య ఏడవద్దు అన్నట్టుగా కళ్ళతో సైగ చేసింది. రమణ లావణ్య తల నిమిరి లలితని తీసుకుని బయటికి వచ్చారు. తర్వాత అందరూ ఇద్దరిద్దరుగా వెళ్ళి చూసొచ్చారు. తారను చూసి లావణ్య ఆక్సిజన్ మాస్క్ తీసి చిన్నగా I am sorry, నన్ను క్షమించు అంది. ఇప్పుడేమీ మాట్లాడొద్దు, ముందు నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత మాట్లాడుకుందాం అన్నది తార. లావణ్య శ్రీ యోగేష్కి ఎలా ఉంది అని అడిగింది. ఇంకా స్పృహ రాలేదు, బట్ నో ప్రాబ్లం అని బయటికి వచ్చింది. సీరియస్గా ఉంది అంటే తను ఎక్కడ టెన్షన్ పడుతుందో అని అలా చెప్పింది తార. డాక్టర్ డాక్టర్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది నర్స్. ఏమైందో అని అందరూ టెన్షన్తో లేచి నిలబడ్డారు. డాక్టర్ నర్సుతో మాట్లాడుతూ ఐసీయూ లోపలికి వెళ్ళారు. ఏమైందో అర్థం కాక అందరూ డాక్టర్ని నర్సుని చూస్తున్నారు. డాక్టర్ వీళ్ళతో ఏమీ చెప్పకుండా సీరియస్గా టెన్షన్గా వెళ్ళారు. కాసేపటికి డాక్టర్ వచ్చి శ్రీకి స్పృహ వచ్చింది, రూమ్కి షిఫ్ట్ చేస్తాం, వెళ్ళి చూడండి, కానీ అతను స్ట్రెయిన్ ఫీల్ అయితే బ్రెయిన్కి ప్రాబ్లం, కోమాలోకి వెళ్ళే ప్రమాదం కూడా ఉంది, సో అతను స్ట్రెయిన్ తీసుకోకూడదు. అందరి ముఖాల్లో సంతోషం కనపడింది. తార అయితే అమ్మమ్మ అని జానకమ్మ గారిని హగ్ చేసుకుంది. జానకమ్మ గారు తల నిమిరి, సితార, నేను చెప్పాను కదా వాడికి ఏమీ కాదని, నీ ప్రేమే వాడిని బ్రతికించింది, ఇప్పుడు సంతోషమే కదా అన్నారు జానకమ్మ గారు.
హా అమ్మమ్మ. కాసేపటికి శ్రీని విఐపి రూమ్కి షిఫ్ట్ చేశారు. ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళి చూసొచ్చారు. శ్రీ కళ్ళు మాత్రం ఎవరి కోసమో ఎదురు చూస్తున్నాయి. తారా చివరిగా రూమ్లోకి వచ్చింది. శ్రీ కళ్ళల్లో మెరుపు వచ్చింది. తారా నిల్చొని శ్రీ వైపు బాధగా చూస్తుంది. శ్రీ తారని దగ్గరికి రమ్మన్నట్టుగా సైగ చేశాడు. తారా వెళ్ళి శ్రీ పక్కన కూర్చుంది. శ్రీ తార చేయి పట్టుకుని నన్ను క్షమిస్తావా తారా అని అడిగాడు. తారా కళ్ళతో కళ్ళల్లో నీళ్ళతో ష్, ఇప్పుడేమీ మీరు మాట్లాడకూడదు, ఏమీ ఆలోచించవద్దు, జరిగిన వాటి గురించి మర్చిపోండి, మీకు రెస్ట్ అవసరం, పడుకోండి. శ్రీకి కూడా మత్తుగా అనిపించి కళ్ళు మూసుకున్నాడు. కాసేపు తార అక్కడే ఉండి బయటికి వచ్చింది. నర్సు వచ్చి రఘురాం గారిని డాక్టర్ పిలుస్తున్నారని చెప్పింది. రఘురాం గారు, మూర్తి గారు, రమణ డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళతో వంశీ, గౌతమ్ కూడా వెళ్ళారు. చూడండి రఘురాం గారు, శ్రీ కండిషన్ కంప్లీట్గా ఓకే అని చెప్పలేను. అతని తలకి బాగా లోతుగా గ్లాసెస్ గుచ్చుకున్నాయి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అబ్జర్వేషన్లో ఉండాలి. తలకి తగిలిన గాయాలు అంత త్వరగా మానవు కాబట్టి అతను ఎటువంటి స్ట్రెయిన్ తీసుకోకూడదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అతన్ని అన్నాడు డాక్టర్. అలాగే డాక్టర్, మీరు చెప్పినట్లే చేస్తాం. యోగేష్ పరిస్థితి ఎలా ఉంది డాక్టర్ అన్నాడు రఘురాం. నిన్నటితో పోలిస్తే అతని కండిషన్ కాస్త బెటర్ అని చెప్పాలి. ట్రీట్మెంట్కి ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నాడు. బట్ స్పృహ మాత్రం రాలేదు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆ అబ్బాయి కూడా మా అబ్బాయి లాంటి వాడు, అతని ప్రాణాలు కాపాడండి అన్నాడు Raghuram. Don't worry, he will be all right. నిన్నటి వరకు మాకు కూడా హోప్స్ లేవు, కానీ ఇప్పుడు ఓకే. డాక్టర్, మా అమ్మాయిని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అన్నాడు రమణ. త్రీ డేస్ అబ్జర్వేషన్లో ఉండాలి, తర్వాత మీరు తనని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అన్నారు డాక్టర్. Thank you doctor అని అందరూ బయటికి వస్తారు. రఘు, ఏం చెప్పారా డాక్టర్ అన్నారు జానకమ్మ గారు. డాక్టర్ చెప్పిన విషయం అందరికీ చెప్పారు రఘురాం. యోగేష్ అమ్మా నాన్నతో, మీరేమీ టెన్షన్ పడద్దు, డాక్టర్ గారితో మాట్లాడాను, భయపడవలసిన అవసరం లేదని చెప్పారు. అంతా నేను చూసుకుంటాను, మీరు దేనికి ఆలోచించొద్దు. యోగేష్ అమ్మా నాన్న రఘురాం గారికి చేతులెత్తి నమస్కరించారు. అలా ఆ రోజు గడిచింది. అందరూ ఇంటికి వెళ్ళి వస్తున్నారు. కానీ తార మాత్రం హాస్పిటల్లో నుండి కదలలేదు. శ్రీకి దగ్గరుండి అన్నీ తారే చూసుకుంటుంది. ప్రిన్సిపల్ గారు, ఫ్రెండ్స్, ప్రొఫెసర్స్ అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు. ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేసి చెప్పింది శ్రావ్య. ఊరు నుండి ప్రెసిడెంట్ గారు కొంతమంది ఊరి వాళ్ళు వచ్చారు. వీళ్ళతో రంగయ్య, రత్తాలు కూడా వచ్చారు. రత్తాలు రాగానే తారని పట్టుకొని, ఏంటమ్మా ఇలా జరిగింది బాబుగారికి అని ఏడుస్తుంది. ప్రెసిడెంట్ గారు ఎలా జరిగిందని అడిగితే తార జరిగింది చెప్పింది. ప్రెసిడెంట్ గారిని రఘురాం గారికి, మూర్తి గారికి పరిచయం చేస్తుంది. అందరూ వెళ్ళి శ్రీని, లావణ్యాన్ని చూసి వచ్చారు. యోగేష్ని మాత్రం బయట నుండే చూశారు. ప్రెసిడెంట్ గారు శ్రావ్యని తారకి తోడుగా ఉండమని చెప్పి అందరూ ఆ సాయంత్రమే ఊరికి తిరిగి ప్రయాణమయ్యారు. లావణ్య తారతో మాట్లాడాలి అంటే తార వెళ్ళింది. లావణ్య యాక్సిడెంట్ ఎలా జరిగిందో మొత్తం తారకి చెప్పింది. తార విని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బయటికి వచ్చింది. అందరూ ఏమైంది, ఎందుకు పిలిచింది అని అడిగారు. తార యాక్సిడెంట్ గురించి చెప్పడానికి పిలిచిందని చెప్పి అందరికీ కొంతవరకే చెప్పింది. తన విషయాలు ప్రియా ప్రియా విషయం చెప్పకుండా. అలా త్రీ డేస్ గడిచింది. నర్సు వచ్చి యోగేష్కి స్పృహ వచ్చిందని చెప్పి డాక్టర్ని పిలుచుకుని వెళ్ళింది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.